ఫ్రెండ్స్, నేను మీ Jamal, smart camera center, N T R circle, Kadapa. Friends, ఈ రోజు వచ్చి అనంతపురం నుంచి వచ్చేసి అర్మాన్ సాకిబ్ అయితే రావడం జరిగింది భయ్య. నేను సిక్స్త్ క్లాస్ చదువుతాను, మీ వీడియోలో అయితే చూశాను, లక్కీ డీప్లో కూడా పార్టిసిపేట్ చేశాను భయ్య. ఇంత దూరం మీ ఇంట్రెస్ట్ కాబట్టి నేను ఇంత దూరం వచ్చాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ వాళ్ళ ఫాదర్తో వచ్చి ఈరోజు మన దగ్గర కెమెరా కొంటున్నాడు. దేనికోసం తెలుసా? యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాడు ఇతను, వీళ్ళ బ్రదర్. యాక్చువల్గా నీ పేరేంటో ఒకటి చెప్పావు, ఆ అర్మాన్ సా- సాకిబ్ అని చెప్పావు. మరి అర్మాన్ ఎవరి పేరు ఇది?
నేను మొన్న కలిసి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాం కాబట్టి ఎక్కడ పోయినా మా అన్న మా అన్న నేను వెళ్తున్నాము. అందుకే ఇక్కడ మా అన్న రాలేకపోతున్నాడు కాబట్టి నేను వచ్చాను.
Very good. మీ అన్న కోసం అందు అర్మాన్ సాకిబ్ చెప్తారు. యాక్చువల్ నీ పేరు అర్మాన్ ఆ, సాకిబ్, మీ అన్న పేరు కూడా చెప్తున్నావు. Very good. ఇట్లాంటి బ్రదర్స్ అయితే ఉండాలి ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, వాళ్ళ అన్న రాలేకపోయినా కూడా వాళ్ళ అన్న పేరు ఇక్కడ ప్రస్థానం తెస్తున్నాడు మనోడు ఆ, సాకిబ్ వచ్చేసి. యాక్చువల్గా ఏం చేస్తావు నువ్వు? చిన్న వయసు చదువుకోవాలి కానీ ఏంటి యూట్యూబ్ ఛానల్ ఏంటి ఇవన్నీ?
యూట్యూబ్ ఛానల్ అనేది స్టడీస్ అంతా సమ్మర్ హాలిడేస్లో స్టడీస్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా యూట్యూబ్ ఛానల్ మీద ఫోకస్ పెడతాను.
ఉమ్. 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 Okay right. ఇక్కడ కెమెరా నా షాప్ ఇవన్నీ ఎట్ట తెలుసు, ఏం కథ నీకు?
ఒకసారి లక్కీ డిప్లో థర్టీ నైన్ రూపీస్ తగలేదని బాధపడ్డాను.
ఉమ్.
మళ్ళీ ఇంకోసారి
వేసావా thirty nine rupees? Okay రైటా. లక్కీ డిప్లో మళ్ళీ పార్టిసిపేట్ చేస్తావు, ఆ టైం అయితే వస్తుంది. వాస్తవానికి అయితే నువ్వు అర్మాన్కి అయితే, ఈ అర్మాన్కి ఎవరికి ఇది?
మా అన్నకి.
మీ అన్నకి. నీకు నీకు ఇవ్వాలనా? ఓకే, నీకు ఎందుకు ఇస్తాను? అర్మాన్ పేరు చెప్పినావు కాబట్టి నీకు ఇస్తాను. మళ్ళీ మీ అన్న పేరు చెప్పినావు కాబట్టి. చూస్తున్నా ఫ్రెండ్స్, ఉంటాను మీ జమాల్. బాయ్ బాయ్ చెప్పి.
బాయ్.